మరి ఒక మంచి స్వీట్ చిటికలో రెడీ చేసుకునే ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. సొరకాయ సగ్గుబియ్యం హల్వా తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: సొరకాయ తురుము రెండు కప్పులు, సగ్గుబియ్యం అరకప్పు, పంచదార ఒక కప్పు, యాలకుల పొడి ఒక టీ స్పూన్, డ్రై ఫ్రూట్స్ ఇరవై గ్రాములు, నెయ్యి పావు కప్పు, పాలు అరకప్పు.
సో ఇక్కడ ఒక గంట ముందుగా సగ్గుబియ్యం నానబెట్టి పెట్టేసుకోవాలండి.
ఓకే, అప్పుడు తొందరగా ఉడికిపోతుంది కదా.
అవునండి,
అండ్ మెయిన్గా సగ్గుబియ్యం అంటే పాయసంలో కానీ ఇప్పుడు హల్వాలో కానీ ఎంత బాగా కుక్ అయితే అంత టేస్ట్ బాగుంటుంది, సాఫ్ట్గా అవుతుంది కదా.
అవునండి. సో హల్వా కాబట్టి డ్రై ఫ్రూట్స్, సో ముందుగా అవి వేయించి పెట్టేసుకుందాం.
ఓకే
ఓకే అండి. ఇది కొంచెం మనకు దూరగా వేగాలి,
ఓకే, అంటే కొన్ని స్వీట్స్లో డైరెక్ట్గా వేసేస్తూ ఉంటారు కదా.
అంటే వేయించడం వల్ల కొంచెం ఫ్లేవర్ బాగా వస్తుంది. ఓకే,
అంటే కొన్ని dishes చూసిన వెంటనే తినాలనిపిస్తుంది, ఎందుకంటే ఆ కుక్ చేసిన విధానం మనకు అందులో కనిపిస్తూ ఉంటుంది.
ఎస్ అండి. ఓకే అండి.
సో డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం.
దీంట్లోనే ఇంకాస్త నెయ్యి వేసి
అవునా, ఇప్పుడేం వేయించుకోవాలి?
సొరకాయ తురుము అండి,
సొరకాయ తురుము. ఓకే, సో అది కూడా కొంచెం నేతిలో అలా వేగితే టేస్ట్ బాగుంటుంది, పోతుంది.
కొంచెం పచ్చి వాసన కూడా పోవాలండి. సో తురుముకున్నాక ఏంటంటే దాంట్లో కొంచెం వాటర్ ఎక్కువగా ఉంటుంది కదా, కొంచెం మనం పిండేసుకోవాలి.
ఓకే, చక్కగా మనం చెక్కు తీసేసి తురుముకొని వాటర్ పిండేసేసి మనం ఫ్రై చేసుకోవాలి కదా.
అవునండి.
ఓకే రాజుగారు, సో సొరకాయ తురుము నేతిలో కొంచెం ఫ్రై అవడానికి టైం పడుతుంది కాబట్టి ఈలోగా మరొక చిట్కా చూద్దాం.
ఓకే అండి.
ఇప్పుడు మీ అందరి కోసం ఇంకొక చిట్కా.
తేనెటీగ కుడితే వెంటనే టూత్పేస్ట్ కొద్దిగా రాస్తే ఉపశమనం కలుగుతుంది.
చిట్కా చూసారు కదా. ఓకే రాజుగారు, సో ఇలా ఫ్రై అవుతుంది.
కొంచెం దగ్గరికి వచ్చేసింది కదండి. సో ఇప్పుడు దీంట్లో మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం,
ఓకే,
అలాగే కాచి చల్లార్చిన పాలు.
పాల. So green and white colours కనిపిస్తున్నాయి.
ఓకే, ఇది కొంచెం ఉడకాలండి మనకు.
ఓకే, సో అలా దగ్గర పడాలి ఉడికిన తర్వాత.
ఎస్ అండి. సో కొంచెం మూత పెట్టేసి వెయిట్ చేద్దాం.
ఓకే,
సో ఈలోపు కార్వింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేసుకున్నాం.
కార్వింగ్ చూపిస్తారా?
కొంచెం ఇలా పాయింటెడ్ చేసుకున్నాను.
క్యారెట్లోంచి స్లైసెస్ కట్ చేసాను పల్చగా.
ఓకే, సో ఇప్పుడు అరేంజ్ చేసుకోవాలా దానికి?
ఓకే, అవునండి. సో దీన్ని ఒక ఫ్లవర్లో మనం అరేంజ్ చేసుకుంటున్నాం. సో దీనికి ఘాట్లు పెట్టుకోవాలి చుట్టూరా.
ఓకే,
ఓకే, స్లాంట్గా.
సో అక్కడ మనకి ఈ ఆరెంజ్ కలర్ పెటల్స్ లాగా వస్తాయి కదా క్యారెట్వి.
అవునండి. ఓకే, మళ్ళీ రెండు మధ్యలో ఒకే లెవెల్లో మనకి నాలుగు వచ్చాయి. నెక్స్ట్ లెవెల్లో ఈ రెండింటి మధ్యలో వస్తుంది.
ఒకటి వస్తుంది,
ఓకే, అలా.
మళ్ళీ ఈ రెండింటి మధ్యలో వస్తుంది.
ఎస్ అండి.
అలా మనం చివరి వరకు అలా సైజుని బట్టి.
యా, సైజుని బట్టి ఎన్ని వస్తే అన్ని చేసేసుకోవాలి. ఓకే,
ఓకే,
సో ఒక్కొక్కటిగా ఈ స్లైసెస్ మనం ఇలా పైనుండి పెట్టుకుంటూ వచ్చేస్తాం.
సో చూద్దామండి.
ఇంకా కొద్దిగా అయితే మనం పంచదార యాడ్ చేయొచ్చు.
ఓకే, ఇంకొంచెం దగ్గర పడాలా?
అవునండి. సో ఇలా పల్చగా చేసుకుంటే ఇంకొక అడ్వాంటేజ్ కూడా ఏంటంటే మనం వాటర్లో వేసినప్పుడు ఫోల్డింగ్స్ వస్తాయి, దానికి స్టిఫ్గా అయిపోయి ఫోల్డింగ్స్ వచ్చేస్తాయి, ఇంకా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది ఫ్లవర్ అనేది.
ఓకే, ఫోల్డింగ్స్. ఓకే, సో ఎక్కడైతే మనం గ్యాప్స్ ఉందో పెట్టేసుకోవాలి.
వాటిల్లో పెట్టేసుకుంటూ వెళ్ళిపోవడం. ఓకే అండి, కొంచెం దగ్గరకు వచ్చేసింది.
ఓకే,
సో ఇక్కడ పంచదార,
పంచదార,
అలాగే యాలకుల పొడి,
యాలకుల పొడి,
అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్.
Dry fruits. అంటే పంచదార కొంచెం కరిగిన తర్వాత వాటరీగా అవుతుంది కదా, కొంచెం నీళ్ళు ఉంటాయి.
అవునండి,
సో దాంతో ఇంకా కొంచెం కుక్ అవుతుందా?
ఎస్ అండి. ఓకే, ఇంకొంచెం ఇది ఉడికి మనకు దగ్గరకు వచ్చేస్తే మనం సర్వ్ చేసుకోవచ్చు.
సర్వ్ చేసుకో. హల్వా రెడీ అయిపోతుంది.
ఓకే అండి, లాస్ట్ రో. సో ఇలా సైజుని బట్టి మనం ఎన్ని లేయర్స్ కావాల్స్తే అన్ని లేయర్స్ పెట్టేసుకోవచ్చు అండి.
ఓకే,
దీంట్లో మల్టీ కలర్ కూడా చేసుకోవచ్చు మనం, ఒక బీట్రూట్ స్లైస్ కానీ అలా.
అవునా?
Okay
Okay, so flower ready. చూస్తున్నారు కదా, ఈరోజు మనం ఒక డిఫరెంట్ కార్వింగ్ చూసామండి. చక్కగా మనం ముల్లంగి తీసుకొని దానికి మనం కట్స్గా ఇచ్చేసుకొని రౌండ్ కట్స్ ఇచ్చేసి దాని మధ్యలో క్యారెట్ని చాలా పల్చడి స్లైసెస్గా తీసుకొని అరేంజ్ చేసుకున్నాం ఇలా ఫ్లవర్ లాగా. సో మీరు ట్రై చేయండి ఇంట్లో.
ఓకే, ప్లేట్ ఇస్తారా?
సో హల్వా కూడా రెడీ కదండి.
ఇంకొంచెం దగ్గరికి రావాలండి.
ఇంకొంచెం దగ్గర పడాలా?
Sweet lime slices.
ఇది ఒక కార్నర్కి వస్తుందా మనకి ప్లేట్ ప్రజెంటేషన్?
అవునండి, ఎస్ అండి,
సో ఆ ఫ్లవర్ని ప్లేస్ చేయడానికి ఇలా రౌండ్గా అరేంజ్ చేస్తున్నారా?
అవునండి, ఇంకొంచెం లుక్ బాగా వస్తుంది కదా.
సో మధ్యలో ఫ్లవర్ వస్తుంది, రాడిష్ ఫ్లవర్.
ఎస్
వావ్, చాలా బాగుంది, చాలా కలర్ఫుల్గా ఉంది. త్రీ కలర్స్ కనిపిస్తున్నాయి ఇక్కడ, గ్రీన్ ఇంకా వైట్, ఆరెంజ్.
ఎస్ అండి. ఓకే, ఇది కూడా మనకు అయిపోయి వచ్చింది.
ఓకే అండి,
ఓకే,
దీనిపై నుండి ఇంకొన్ని డ్రై ఫ్రూట్స్ మనం already fry చేసి పెట్టుకున్నాం కదా.
dry fruits
ఓకే అండి, హల్వా రెడీ.
halwa ready. చూస్తున్నారు కదండి, మరి వేడి వేడిగా సొరకాయ సగ్గుబియ్యం హల్వా రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.